వద్ద జిల్లా కదరి నియోజకవర్గం తనకలు మండలంలోని సాయిబాబా గుడి గోపురంపై ఉదయం కురిసిన వర్షానికి గుడి గోపురంపై పిడుగు పడటంతో గుడి చుట్టూ పొర ఏర్పడడం గమనించిన వాచ్మెన్ వెంటనే ఆలయ ధర్మకర్తకు ఫోన్ ద్వారా విషయాన్ని తెలియచడంతో ఆలయ ధర్మకర్త గ్రామ ప్రజల గుడి దగ్గర చేరుకుని చూడగా గుడి గోపురంపై పెద్ద రంధ్రం గుడి గోడల చీలికలు ఏర్పడ్డాయని ఎటువంటి నష్టం కాలేదని అంతేకాకుండా ఆ దేవుడే మాకు పెద్ద ప్రమాదం నుండి తప్పించాడని ఆలయ ధర్మకర్త గ్రామ ప్రజలు తెలియజేశారు मैं बड़े बड़े चाहती हूँ। आपको क्या मैं? आपको आपको देखने के लिए क्या? आपको लगता है? देखो डेली चकित भाई चाह वही पर देखिए पढ़ने నేను వాసిపోయింది ఇక్కడ సాయిబాబులో నాలుగు గంటలకు లేచినాను నాలుగు గంటలకు మొదలు పెట్టింది నాలుగు గంటల పిడికి పడింది ఆ పిడికి పడిన తర్వాత అంత పొగ వచ్చి కమ్ముకునింది అరగంట ఉండింది పొగ గాలి లేదు అప్పుడు గాలి ఉంటే వెళ్ళిపోయేది పొగ సాయిబాబు గుడి నేను పని పనిచేస్తున్నాను ఇట్లా ఆలయ ధర్మకర్త మెయింటెనెన్స్ అంతా నేనే చేస్తున్నాను మా వాచ్మెన్ ఇట్లా రాత్రి పిలుగుపడింది అని చెప్పి నా తెల్లవారు నాలుగు గంటలకు పిలుగుపడింది తప్పని ఆరు గంటలకు ఫోన్ చేశాడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అంతా మొత్తం క్రాక్ కొట్టింది ఏమంటే మాకు ఆలయ తపతి ముందే ఇట్లా ఎఫెక్ట్ ఉండకూడదని కింది నుంచి భూమి నుంచి అర ఇచ్చాడు ఆ అరత్ వల్లనే సాయిబాబు గుడి కార్యక్రమాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ దేవుడే మమ్మల్ని కాపాడినట్టు లేదంటే మొత్తం కోల్పడి చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు దానివల్ల మాకు ఎలాంటి నష్టం లేదు ఏదో కొద్దిగా అప్పటి